కర్నూలు జిల్లా కోసిగి మండలం అధికారులందరూ ప్రోటోకాల్ పాటిస్తూ రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని, అర్హులైన పేదలందరికీ పథకాలు అందించాలని ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. ఎంపీపీ ఈరన్న అధ్యక్షతన ఎంపీడీఓ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండల సర్వసభ సమావేశానికి మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించామన్నారు. మండలంలో తాగునీరు, పారిశుద్ధ్యం, ఆరోగ్యం తదితర వాటిపై ప్రజా సమస్యల కోసం కృషి చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన 8 నెలల నుంచి అధికారుల మీద ఒత్తిడి తేవడము, ఫీల్డ్ అసిస్టెంట్లు తీసేయండి, అలాగే వాళ్ళు ఎవరు చెప్పిన మాట వినొద్దండి, ఈ పని 8 నెలలు సరిపోయింది తప్ప వాళ్ళు పార్టీలకు అతీతంగా పనిచేస్తామని ఏ ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. అసలు ప్రోటోకాల్గా సరిగ్గా పాటించడం లే. ఊరికే తూతు మంత్రంగా ఏదో ఎమ్మెల్యే చెప్పడము, కొంతమంది ఫోన్లోనే చెప్పడము, కొంతమంది ఇన్ఛార్జీలు ఇంట్లో పోయి చెప్పడము, ఇవన్నీ నాకు వస్తున్నాయి. అయినా కూడా పట్టించుకోవడం లే. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్న పనులు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే నాకే 10 నిమిషాలు నాకు కూడా అది వద్దాను, కానీ అధికారులు ఇబ్బంది పెట్టకూడదని ఆలోచనతో చెప్తున్నా. ఏదున్నా లోకల్ సర్పంచ్ని, ఎంపీటీసీని వాళ్ళు పిలుచుకొని తప్పకుండా ఏ ప్రోగ్రాంలో కూడా చేయాల్సిందిగా కోరుతున్నా. పేదవాడు ఎవరు ఏమి అనేది ఆలోచన చేసుకొని అందరికీ చేయండి. మేమేం మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము అట్లా చెప్పలే, పార్టీలకు అతీతంగా పనిచేయమని చెప్పాడు మా ముఖ్యమంత్రి అప్పట్లో. ఇప్పుడు కూడా ఉన్న ముఖ్యమంత్రి ఏమి తెలుగుదేశం పార్టీకి అయితే ఏం చెప్పలే, కానీ ఇక్కడ ఉండే కింద లీడర్స్ అయితే ఏమి, కింద క్యాడర్ అయితే ఏమి, వీళ్ళు గ్రామాల్లో ఇవన్నీ సృష్టిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో కూడా వాళ్ళు చేయొద్దండి వీళ్ళు చేయొద్దండి అని చెప్పలే.